రత్నాపూర్ కాలనీ, ఆ, గుండంపల్లి దగ్గర కాలనీలో ఒక సిక్స్ ఇయర్స్ పనిచేసినట్టున్నాడు. అక్కడ పనిచేసినప్పుడు ఆ, ప్రతిరోజు నాతో కాంటాక్ట్స్లో ఉంటాడు. అంటే పేషెంట్ ఏదైనా ఇబ్బంది అయినప్పుడు కానీ, ఏదైనా స్కూల్కి కానీ అవసరమైనప్పుడు, అదేవిధంగా ఇక్కడ ట్రాన్స్ఫర్ అయినప్పుడు నాకు చెప్పాడు, మా మన లోసా మండలికి ట్రాన్స్ఫర్ అయినారా అంటే, అరే అక్కడ ఎంత స్ట్రెంత్ ఉంది, ఏమైంది, స్కూల్ ఎట్లా ఉందంటే చెప్పినాడు, చాలా చిన్న స్కూలు, పి- పిల్లలు లేరు అని చెప్పినారు. సో అటువంటి దాన్ని అంటే ముఖ్యంగా మనం నాకంటే ఎక్కువ ఈ విలువ చిన్నకి ఇవ్వాలి. ఎందుకంటే నేను చేసేది చాలా చిన్న సాయం. వాడు మీ ఊరికి వచ్చి ఇద్దరున్న పిల్లల్ని ఇరవై మూడు పిల్లలుగా తీసుకొచ్చిండంటే ఆయన గొప్పతనం అది. నా మనం చేసేది చాలా ఏదో ఆ, బలి ఉడతా సాయం చేసినట్లు మనం చేస్తున్నాం. సో అటువంటి వ్యక్తులు మీ ఊరికి రావడం మీ ఊరి యొక్క అదృష్టం. ఎందుకంటే నేను చాలాసార్లు ఒక మూడు పదేళ్ళ నుంచి చూస్తున్నా, ఆ- ఆ టీచర్గా నియమితులైనప్పటి నుంచి ఎన్నో స్కూళ్ళల్లో పనిచేసినప్పటి నుంచి నాతో ఇంటరాక్ట్ అవుతాడు. సో అటువంటి విషయంలో నాకు ఒక సలహా అడిగాడు, సరే ఈ స్కూల్లో మరి చేద్దాము అంటే సరే చెయ్యు, నేను నా నా తరపు నుంచి నేను హెల్ప్ చేస్తానన్నాడు. ఎందుకంటే ఆ ట్రస్ట్ మా మధ్యలో అట్లా ఉంది. పదేళ్ళ నుంచి ఆయన ఏది చెప్పినా నేను చేయడం, అది ఆయనతో పాటు నాకు కూడా విలువను పెంచుకుంటూ వచ్చింది. సో అటువంటి కార్యక్రమానికి ఈరోజు మన బామ్నీలో ఒక భోజనశాల ఏర్పాట్లు చేసి నన్ను ఆహ్వానించినందుకు ఫస్ట్ చిన్నయ్యకు మరియు విలేజ్ తరపున ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలు ఎంఈఓ గారు మరియు జిల్లా పిఆర్టీ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, మరి మాజీ మన సర్పంచ్ శ్యామన్న, నేను ఎప్పుడు అన్న అని పిలుచుకుంటాం. వాడు చిన్నప్పటి నుంచి, అంటే మేము ఈరోజు డాక్టర్ ఉండొచ్చు కానీ మేము చిన్నప్పటి నుంచి తనని చూసుకుంటూ పెరిగిన వాళ్ళమే. ఆయన ఎప్పుడు కూడా ఎవరికి సాయం కావాలన్నా తన ఇంట్లో ఉండి మా మేము అసలు వాళ్ళ ఇన్స్పిరేషన్లో మేము పెరిగిన వాళ్ళం. సో అన్నని చాలాసార్లు మేము ఫోన్ చేసి అడుగుతుంటాం, అన్నయ్య నా విలేజ్లో ఏదైనా ఇబ్బంది ఉంటే నాకు చెప్పండి అని. సో ఇటువంటి కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ, నేను ఏదైనా పేర్లు మర్చిపోతుంటే మా మన్నించండి. ఆ, రాజారాం సార్ గారు మా గురువు గారు, సో అట్లే ఆ, మా క్లాస్మేట్ రాజేందర్ వచ్చిండు, చాలామంది టీచర్స్ ఉన్నారు, నా క్లాస్మేట్స్ కూడా ఇక్కడ ఉన్నారు. అంటే నేను దగ్గర దగ్గర ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చూసిన వాళ్ళు ఈరోజు పరానా అంటే ఎప్పుడు హాస్పిటల్కి వస్తే చలాకీగా వచ్చి ఏ పనున్నా చేసుకొని పోతారు. అందరికీ అలాంటి ధైర్యం ఉండదు. సో అటువంటి మిత్రులు కూడా నాకు ఉన్నారు ఇక్కడ. ఆ, వాళ్ళిద్దరు నా క్లాస్మేట్సే, మురళి అండ్ పేర్లు మర్చిపోయినా గంగాధర్ ఉన్నారు. ఒక చాలామంది చిన్నప్పుడు, ఇప్పుడు వాళ్ళు పెరిగి వాళ్ళ ఆకారాలు మారిపోయినాయి. నా